అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మని. మనం ఈ వీడియోలో పడుకున్న వెంటనే సుఖవంతమైనటువంటి నిద్ర పొందాలంటే ఎలాంటి ఆహార ఔషధాన్ని సేవించాలి అనేటువంటి వివరణల గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా అసలు నిద్రలేమి సమస్య ఎందుకు వస్తుంది, దాని కారణాలేంటి, ఆ నిద్రలేమి సమస్య వల్ల మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందులేంటి, ఆ నిద్రలేమి సమస్యను తొలగించుకునేందుకు మనకై మనం తయారు చేసుకోదగ్గ సులభమైనటువంటి క్షేమదాయకమైనటువంటి ఆహార గృహ వైద్య చికిత్సా విధానాలేంటి మొదలైన వివరాలు తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియోలో మరో ఫార్ములాని మనం చక్కగా నిద్ర పట్టేందుకు తెలుసుకోబోతున్నాం. అర్ధరోగ హరే నిద్ర అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే మనకు వచ్చినటువంటి వ్యాధులు సగం వ్యాధులు లేకపోతే వ్యాధుల్లో సగం శాతము కంటి నిండా నిద్రపోతే తగ్గిపోతాయని చెప్పేసి చెప్తుంటారు. అదేవిధంగా కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని చెప్పేసి కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే ఎప్పుడైతే కంటి నిండా మనం నిద్రపోయామో మన ఆరోగ్యం కూడా ఒంటి నిండా మన ఆరోగ్యం కూడా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో మరి ఎంతమందికి ఈ కంటి నిండా నిద్ర పోగలుగుతున్నారు, నిద్ర పడుతూ ఉంది? చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంచుమించు ఈ యొక్క సమస్య ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ ఆధునిక నాగరిక సమాజ పుణ్యం అని చెప్పేసి కలుగుతూ ఉంది. ఈ యొక్క సమస్య తొలగించుకునేందుకు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు డాక్టర్ల పర్యవేక్షణలో కొద్ది రోజుల పాటు వాడుకోవడం వల్ల ఫలితం కల్పిస్తుంది. కానీ దీర్ఘకాలం పాటు ఎక్కువ రోజులు ఏమాత్రం వాడడం క్షేమదాయకం కాదు, శ్రేయోదాయకం కాదు, ఆమోదయోగ్యం కాదు, ఆరోగ్యదాయకం అంతకన్నా కాదు. మరి సహజ సిద్ధమైనటువంటి ప్రకృతిలో లభించినటువంటి పదార్థాల ద్వారా నిద్రలేమి సమస్యని ఎలా తొలగించుకోవచ్చు అంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు 4. మొట్టమొదటిది అరటిపండు, బాగా మాగినటువంటి అరటిపండు అవసరమవుతుంది అనమాట. రెండవది జీలకర్ర, మూడవది జాజికాయలు. ఈ జాజికాయలు మన కిల్లీలలో సర్వసాధారణంగా వాడుతుంటారు. కొన్ని ఆహార పదార్థాల తయారీలో కూడా ఈ జాజికాయలు వాడతారు. చాలా సువాసన భరితమైనటువంటి ద్రవ్యం ఈ జాజికాయలు. చివరగా తేనె. మరి ఈ 4 పదార్థాలు మన వద్ద ఉంటే ఔషధం తయారు చేసుకోవడం చాలా సులువు. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే రోజు రాత్రి పడుకునేటప్పుడు బాగా మాగినటువంటి అరటిపండు, ముఖ్యంగా ఒకవేళ మనం అరటిపండు తెచ్చుకుంటే ఒక 3 రోజులు కానీ 4 రోజులు కానీ బాగా మాగేంత వరకు ఉంచుకోవచ్చు. మనకు మార్కెట్లో మాగినటువంటి పళ్ళు దొరికితే అవే తెచ్చుకున్నా సరిపోతుంది. మాగినటువంటి అరటిపండు గుజ్జు ఒక్క 10 గ్రాములు ఈ విధంగా తీసుకోండి. 10 గ్రాముల గుజ్జు ఈ విధంగా తీసుకొని బాగా చిదిమేసేయండి. ఈ విధంగా చిదమడం వల్ల అరటిపండు గుజ్జు ఇలా తయారవుతుంది అనమాట. ఇందులో జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణము 2 గ్రాములు వేసేయండి. చూస్తున్నారు కదా, అరటిపండు గుజ్జు ఒక 20 గ్రాములు తీసుకోవాలి. 20 గ్రాముల అరటిపండు గుజ్జులో జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణము ఒక 2 గ్రాములు తీసుకోవాలన్నమాట. అలాగే జాజికాయ యొక్క పొడి ఒక్కటి 1 గ్రాము తీసుకోవాలి సుమా. ఎటువంటి పరిస్థితుల్లో ఇంతకంటే ఎక్కువ వాడకూడదన్నమాట. జీలకర్ర పొడి కొద్దిగా హెచ్చు తగ్గులైనా పర్లేదు, అరటిపండు గుజ్జు ఎక్కువ తక్కువైనా పర్లేదు, కానీ జాజికాయ పొడి మాత్రం 1 గ్రాము కంటే ఎక్కువ వాడుకోకూడదు. గ్రాము కంటే కొంచెం తక్కువ ఉన్నా మంచిదే, కానీ ఎక్కువైతే వాడుకోకూడదు. చివరగా 1 గ్రాము జాజికాయ పొడి వేసుకున్నాం కదా, స్వచ్ఛమైనటువంటి తేనె 1 టీ స్పూను అంటే 5 గ్రాములు ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, మనకు అన్నీ తెలిసినటువంటివే, కానీ ఈ పదార్థాల వినియోగం తెలియక మనం నానా అవస్థలు పడి, నానా ఇబ్బందులు పడి, నిద్ర మాత్రలకు అలవాటు పడి, కొన్నాళ్ళకు అవి పనిచేయక, తర్వాత మళ్ళీ ఇంజక్షన్లు చేయించుకొని, కొన్ని రకాలైన ఇతర చికిత్సలు చేయించుకొని, వాటి వల్ల దీర్ఘకాలంలో అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ను ఎదుర్కొనేటువంటి పరిస్థితి లేకుండా వీటిపైన అవగాహన కలిగి ఉంటే క్షేమదాయకంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. మరి ఈ యొక్క ఔషధం తయారు చేసుకోవడం ఈజీ, మనకు అన్నీ లభ్యమయ్యేటివి, వాడుకోవడం ఈజీ, అదేవిధంగా ఫలితం కూడా చాలా త్వరగా కలుగుతుందన్నమాట. చూడండి, కేవలము ఒక్క అర నిమిషంలోపే బ్రహ్మాండమైనటువంటి నిద్రను కలుగజేసేటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని రాత్రి పడుకునేటప్పుడు సేవించేసి పడుకోవాలి. వీలైతే ఒక కప్పు గోరువెచ్చని పాలు కూడా తీసుకోవచ్చు, లేకపోతే కేవలం ఇది తీసుకుంటే సరిపోతుంది అనమాట. కేవలం మనం ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని. ఇక్కడ మీరు మరొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. అధికంగా బరువు ఉన్నటువంటి వాళ్ళు, అంటే వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ వ్యాధిగ్రస్తులు, అదేవిధంగా శరీరంలో కొలెస్ట్రాల్ పరిమితికి మించి ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రము ఈ యొక్క ఔషధాన్ని సేవించకూడదనమాట. మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఔషధాన్ని బాగా నిద్ర వచ్చేందుకు సేవించవచ్చు. మరి వాళ్ళు షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, అదేవిధంగా కొలెస్ట్రాల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు కానీ, బీపీ, అదేవిధంగా స్థూలకాయలు కానీ, వీళ్ళందరూ కూడా నేను గత కొన్ని వీడియోల్లో అందరూ వాడుకోదగ్గ క్షేమదాయకమైనటువంటి నిద్రను కలగజేసేటువంటి ఆహార ఔషధాలు చెప్పాను కదా, అవి వాడుకుంటే సరిపోతుంది. మరి ఈ విధంగా ఈ యొక్క ఔషధాన్ని తీసుకోవడం వల్ల అతి త్వరలోనే ఈ యొక్క ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు శరీరంలో ప్రవేశించి నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి దోహదపడి ఆ హార్మోన్ ఉత్పత్తి బాగా జరిగి చక్కటి నిద్ర, ప్రశాంతమైనటువంటి నిద్ర మన సొంతం అవుతుందన్నమాట. ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడేసేసి ఆపేస్తే సరిపోతుంది అనమాట. ఇది కూడా ఎక్కువ వాడాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఏదో మీరు నిద్ర మాత్రలకు అలవాటు పడిపోయినట్లు వేసుకున్నటువంటి రోజే మీరు ఏదో ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేసేసి ఏదో ఒక్కరోజు రెండు రోజులు వాడేసేసి నాకేదో నిద్ర ఇంకా రావట్లేదు అనేటువంటి ధోరణి కాకుండా కొంత కొంత శరీర తత్వాన్ని బట్టి వారం రోజులు 10 రోజులు కూడా ఆ యొక్క వ్యవస్థ చక్కదిద్దేందుకు సమయం తీసుకుంటుంది. కాబట్టి ఆ కొన్ని రోజులు కొంచెం మీరు ఓపిక పట్టి పట్టుదలగా వాడుకుంటే ఖచ్చితమైన ఫలితాలు ఈ యొక్క ప్రయోగం వల్ల, ఈ యొక్క ఆహార ఔషధం వల్ల కలుగుతుందన్నమాట. అంతేకాకుండా సైడ్ ఎఫెక్ట్స్ కూడా దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, అన్నీ సైడ్ బెనిఫిట్సే. ఆధునిక పరిశోధనల ద్వారా తెలిసినటువంటి విషయం ఏంటంటే ఈ అరటి పండులో ట్రిప్టోపాన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంటుంది. ఈ ట్రిప్టోపాన్ అనేటువంటి రసాయన పదార్థం ఉన్నటువంటి అరటిపండును మనం ఈ విధంగా వాడుకోవడం వల్ల శరీరంలో మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలుగజేసేటువంటి హార్మోన్ ఉత్పత్తికి ఇది దోహదపడుతుందని చెప్పేసి పరిశోధన ద్వారా తెలిసింది. అదేవిధంగా జీలకర్రలో ఉన్నటువంటి టర్పిన్స్, జాజికాయలో ఉన్నటువంటి ఈ కెఫిక్ యాసిడ్, తేనెలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో నిద్ర కలిగేందుకు హేతుభూతం అవుతాయి అన్నమాట. ఇక్కడ ఈ యొక్క ఔషధాలు కూడా ముఖ్యంగా జాజికాయలు ఉన్నటువంటి ఈ కెఫిక్ యాసిడ్ యొక్క పనితనం ఏంటంటే శరీరంలో నొప్పిని కలగజేసేటువంటి ప్రోస్టాగ్లాండిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలని ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా ఆ రసాయన పదార్థాల యొక్క క్రియాశక్తిని కూడా తగ్గించేసేసి మనకి నొప్పి లేకుండా చేస్తుంది. ఎందుకంటే పొద్దున నుంచి సాయంత్రం వరకు బాగా అలసిపోయి ఉంటాము, నిద్ర పట్టదు. ఈ యొక్క సందర్భాల్లో మరుసటి రోజు లేచినప్పుడు విపరీతమైనటువంటి నొప్పులు, అంటే కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, కండరాల నొప్పులు ఇలాంటివి కలుగుతుంటాయి అన్నమాట. మరి ఈ జాజికాయల నుండి ఈ కెఫిక్ యాసిడ్ ప్రోస్టాగ్లాండిన్స్ యొక్క శక్తిని తగ్గించడం వల్ల ఆ యొక్క నొప్పులు కూడా లేకుండా ఉంటాయి. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఈ వీడియోలో తెలుసుకున్నారో. కానీ ఇక్కడ మరొక విషయం కూడా మీరు తెలుసుకోవాలి. రోజు టయానికి ఆహారం తీసుకుంటుండాలి. రాత్రిపూట డిన్నర్లో ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో లభించేటువంటి ఈ యొక్క పళ్ళు, డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్, పాలు ఇలాంటివి ఎక్కువ తీసుకునేదానికి ప్రయత్నం చేయాలి. అట్లే ఆహారం కూడా పెందలాడే తీసుకోవాలి. రోజు ఒకే టయానికి పడుకోవడం అలవాటు చేసుకోవాలి. ఒకే టయానికి నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. మన శయనగది కూడా ప్రశాంతంగా ఉండి లైటింగ్ అది ఎక్కువగా లేకుండా డిమ్ లైట్లో ఉండేటువంటి పద్ధతిలో ఉండేటట్టు, అదేవిధంగా ఒకటే శయనగదిలో మనం పడుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ ఔషధాన్ని కొన్నాళ్ల పాటు వాడేసేసి ఆపేసినప్పటికీ మరి శరీరంలో సహజసిద్ధంగా నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి అయి నిద్ర మన సొంతం అవుతుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.